హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇళ్ల స్టేటస్లో ఈరోజు మరొక కొత్త స్టేటస్ కూడా వచ్చి యాడైందండి. సో ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ల స్టేటస్ని చెక్ చేసుకుంటారో అటువంటి వారికి కింద రిమార్క్స్లో Aadhaar mismatch contact M P D O commissioner అని చెప్పేసి ఒక ఆప్షన్ అయితే చూపిస్తూ ఉందన్నమాట. సో అసలు ఆధార్ మిస్ మ్యాచింగ్ అనేది ఎందుకు జరుగుతుంది, ఇలా ఆధార్ మిస్ మ్యాచింగ్ జరిగినప్పుడు ఇందిరమ్మ ఇళ్ల పథకంలో మనం ఏం చేయాలి, ఆధార్ మిస్ మ్యాచింగ్ జరిగిన తర్వాత దాన్ని మనం ఎలా సాల్వ్ చేసుకోవాలి ఏంటి అనేదంతా కూడా ఈ వీడియోలో డీటెయిల్గా అయితే చెప్తాను. సో వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఫ్రెండ్స్, ఏమాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోలోకి అయితే వెళ్ళి పదము. ఫ్రెండ్స్, ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళకు అప్లై చేసుకున్నారో అటువంటి వారిలో కొంతమందికి సో వాళ్ళ స్టేటస్ని చెక్ చేసుకున్నప్పుడు కింద Aadhaar mismatched update M P D O commissioner అని చెప్పేసి ఒక చిన్న స్టేటస్ లాంటిది అయితే మనకు కింద రిమార్క్స్లో చూపిస్తూ ఉందండి. ఇది కొంతమందికి మాత్రమే చూపిస్తూ ఉంది. ఒకవేళ మీకు కూడా ఇలా గనక వచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇలా ఇందిరమ్మ ఇళ్ల పథకంలో ఆధార్ మిస్ మ్యాచింగ్ అనేది ఎందుకు జరుగుతుందో ముందుగా తెలుసుకుందామండి. సో ఇందిరమ్మ ఇళ్ల పథకంలో ఆధార్ మిస్ మ్యాచింగ్ ఎందుకు జరుగుతుంది అంటే ఫస్ట్ పాయింట్ వచ్చేసి మీరు ఇందిరమ్మ ఇళ్ళకు అప్లై చేసుకునేటప్పుడు దరఖాస్తు ఫామ్ ఇస్తారు కదా, ఆ దరఖాస్తు ఫామ్లో ఏవైనా సరే తప్పులు కనుక మీరు రాసినట్లయితే ఇట్లా చూపిస్తుంది అనమాట. అంటే ఆధార్ కార్డులు ఎలాగైతే ఉందో అది రాయకుండా కొంచెం వేరేగా కనుక మీరు దరఖాస్తు ఫామ్లో ఫిలప్ చేసినట్లయితే మీకు ఇలా ఆధార్ మిస్ మ్యాచింగ్ అని చెప్పేసి చూపిస్తూ ఉంటుందన్నమాట. దీనికి మనం ఏం చేయాలో కూడా మీకు లాస్ట్లో చెప్తాను. ఇకపోతే రెండో పాయింట్ వచ్చేసి మనకు ఇలా ఆధార్ మిస్ మ్యాచింగ్ ఎందుకు చూపిస్తూ ఉంటుందంటే ఆధార్ కార్డులో ఏవైనా సరే తప్పులు కనుక ఉన్నట్లయితే అప్పుడు కూడా మీకు ఇది ఆధార్ మిస్ మ్యాచింగ్ అని చెప్పేసి చూపిస్తూ ఉంటుందన్నమాట. అవునండి, నిజమే, కొంతమందికి ఆధార్ కార్డులో నిజంగానే కొన్ని తప్పులు అయితే ఉంటాయన్నమాట. వాళ్ళు అవన్నీ సరి చేసుకోకుండానే ఇందిరమ్మ ఇళ్ల దరఖాస్తు ఫామ్లు వాళ్ళను ఎలాగైతే ఇంట్లో పిలుస్తారో అలాగే మొత్తం పేరంతా కూడా రాసి ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇలా కనుక పేరు కనుక తప్పు పడినట్లయితే అప్పుడు కూడా మీకు కింద రిమార్క్స్లో ఇట్లా మిస్ మ్యాచ్ అని చెప్పేసి చూపిస్తుందన్నమాట. ఇంకొక కారణం ఏంటంటే మనకు ఆధార్ మిస్ మ్యాచింగ్ రావడానికి ఏదైతే మనకి ఇందిరమ్మ ఇళ్ల దరఖాస్తును మీరు సబ్మిట్ చేస్తారు కదా, సబ్మిట్ చేసేటప్పుడు అక్కడ కంప్యూటర్ ఆపరేటర్ ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్ళు కీబోర్డ్లో తప్పు కొట్టినా కూడా మీకు ఇలాగే ఆధార్ మిస్ మ్యాచ్ అని చెప్పేసి చూపిస్తూ ఉంటుందన్నమాట. సో ఇన్ని రకాలుగా మీకు ఆధార్ మిస్ మ్యాచ్ అని చెప్పేసి స్టేటస్ వస్తుందన్నమాట. దీంట్లో ఏదో ఒక కారణం వల్ల మీకు ఆధార్ మిస్ మ్యాచింగ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఇలా ఆధార్ మిస్ మ్యాచింగ్ అయితే ఏం చేయాలో తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఇందిరమ్మ స్టేటస్లో ఆధార్ మిస్ మ్యాచింగ్ అని చెప్పేసి వచ్చిన వాళ్ళు రెండు రకాలుగా ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవచ్చండి. సో రెండు రకాలుగా ఏ విధంగా సాల్వ్ చేసుకోవాలో డీటెయిల్గా అయితే చెప్తాను. అంతకన్నా ముందుగా ఎవరికైతే ఇందిరమ్మ స్టేటస్లో ఇలా ఆధార్ మిస్ మ్యాచింగ్ అని చెప్పి చూపిస్తూ ఉంటుందో అటువంటి వాళ్ళు కంగారు పడాల్సిన పని అయితే ఏమీ కూడా లేదండి.
చాలా ఈజీగా సింపుల్గా మీ యొక్క ఆధార్ స్టేటస్ అనేది మారిపోతుందన్నమాట. సో ఒక్క పని అయితే చేయండి, ఏంటంటే తప్పకుండా వీడియోకు చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వేసినప్పుడే వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. సో ఇప్పుడు ఆధార్ మిస్ మ్యాచింగ్ వచ్చిన తర్వాత ఏం చేయాలో చూద్దాం అనమాట. ఫ్రెండ్స్, మీకు ఆధార్ మిస్ మ్యాచింగ్ అని చెప్పేసి వచ్చిన తర్వాత మీరు రెండు రకాలుగా ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవచ్చు అనమాట. మొదటి రకం వచ్చేసి ఒకటి ఆధార్ సెంటర్కి వెళ్ళి మీ దరఖాస్తులో పేరు ఎలాగుందో సేమ్ అదే విధంగా మీ యొక్క ఆధార్ కార్డును అప్డేట్ చేయించుకోవడం అనమాట. ఇక రెండో మెథడ్ వచ్చేసి ఏదైతే మనకి ప్రజావాణి ఉందో అక్కడికి వెళ్ళి రాతపూర్వకంగా ఒక కంప్లైంట్ ఇవ్వాలన్నమాట. ఇలా కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఒక నెల రోజుల్లో మీ యొక్క ప్రాబ్లమ్ని వాళ్ళు సాల్వ్ చేస్తారనమాట. సో ఈ రెండు రకాలుగా కూడా మీకు వర్కౌట్ అవ్వలేదు అంటే ఇక మూడో రకం కూడా ఉందండి. ఏదైతే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మున్సిపల్ ఆఫీసెస్ ఉన్నాయో అంటే కమిషనర్ ఆఫీసెస్ అండి, అక్కడికి వెళ్ళి కూడా మీరు ఒక కంప్లైంట్ ఇవ్వచ్చు అనమాట. వాళ్ళు కూడా ఈ యొక్క ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఎవరైతే వీడియో చూస్తూ ఉన్నారో అటువంటి వారు తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి. ఫ్రెండ్స్, ఎవరు కూడా తొందరపడి మీ యొక్క ఆధార్ కార్డును అప్డేట్ చేయించకండి. ఎందుకంటే అప్డేట్ చేయించడానికన్నా ముందుగా మీరు ఒక్క విషయాన్ని అయితే ఖచ్చితంగా తెలుసుకోవాలండి. అసలు తప్పు ఎక్కడ జరిగిందో మీరు తెలుసుకోవాలన్నమాట. అంటే పేరు ఎక్కడ తప్పు పడింది, లేదా అప్లికేషన్లో పేరు ఎక్కడ తప్పు పడింది, ఇదంతా కూడా మీరు తప్పకుండా తెలుసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇది తెలుసుకున్న తర్వాత మీరు ఆధార్ కార్డులో అప్డేటింగ్ అయినా లేదంటే దరఖాస్తు ఫామ్లో అప్డేటింగ్ అయినా చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఇది తెలియకుండా మీరు వెంటనే దరఖాస్తు ఫామ్ని కానీ ఆధార్ కార్డుని కానీ అప్డేట్ చేయించకండి. ఎందుకంటే ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ఒకసారి మీ యొక్క అప్లికేషన్లో సరి చేసుకున్న తర్వాతనే ఆ తర్వాత మీరు అప్డేట్ చేయించుకోండి. సో మీరు ఇందిరమ్మ స్టేటస్లో మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే దేంట్లో అప్డేట్ చేయించుకోవాలని చెప్పేసి మీకు ఒక ఐడియా వస్తుందన్నమాట. ఆ తర్వాత మాత్రమే మీరు అప్డేట్ చేయించుకోండి. ఫ్రెండ్స్, ఇందిరమ్మ స్టేటస్లో ఎవరికైతే ఇలా ఆధార్ మిస్ మ్యాచ్ అని చెప్పేసి చూపిస్తూ ఉంటుందో అటువంటి వాళ్ళు తప్పకుండా ఒకసారి అంటే అప్డేట్ చేయడానికన్నా ముందుగా ఎంపీడీఓ ఆఫీస్కి అయితే వెళ్ళండి. ఎంపీడీఓ ఆఫీసులో అసలు ఎక్కడ అప్డేట్ చేయాలి, దరఖాస్తులో అప్డేట్ చేయించుకోవాలా లేదంటే ఆధార్ కార్డులో అప్డేట్ చేయించుకోవాలా ఏంటి అనేదంతా కూడా వాళ్ళు మీకు చెప్తారనమాట. సో వారిని అడిగిన తర్వాత మీరు తప్పకుండా అప్డేట్ చేయించుకోండి. ఎందుకంటే నేను చెప్తూ ఉన్నాను, సో నేను చెప్పాను అని కాకుండా వాళ్ళను కూడా మీరు ఒకసారి అడగండి. ఎందుకంటే అధికారులు వాళ్ళు కాబట్టి వాళ్ళ అనుమతి తీసుకున్న తర్వాత మీరు ఒకసారి అప్డేట్ చేయించుకోండి. అంతేకాని తొందరపడి మీరు అప్డేట్ చేయించకండి. సో ఒకటికి నాలుగు సార్లు మీరు నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే మీ యొక్క ఆధార్ కార్డు కానీ లేదంటే అప్లికేషన్ ఫామ్ కానీ ఎడిట్ చేయించుకోండి, అంటే అప్డేట్ చేయించుకోండి. ఫ్రెండ్స్, దరఖాస్తులో ఉన్న విధంగా మీ యొక్క ఆధార్ కార్డును అప్డేట్ చేయించుకుంటే మీకు కొత్త ఆధార్ కార్డు వస్తుందండి. అలాగే దాంతోపాటు రసీదు కూడా వస్తుందన్నమాట. ఇలా ఎవరైతే ఈ ఆధార్ కార్డులో పేరును అప్డేట్ చేయించుకున్నారో అటువంటి వారు తప్పకుండా కొత్త ఆధార్ కార్డుతో కానివ్వండి, కొత్తగా పేరు మార్చిన రసీదుతో కానివ్వండి, ఆ మొత్తం డీటెయిల్స్ అన్ని కూడా తీసుకుని వెళ్ళిపోయి ఏదైతే ఎంపీడీఓ ఆఫీస్ ఉంటుందో వాళ్ళకి సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. అంటే మేము పేరుని అప్డేట్ చేయించుకున్నాము, ఇలా మా అప్లికేషన్లో కూడా పేరు మార్చండి అని చెప్పేసి వాళ్ళకి మీరు చెప్పాల్సి అయితే ఉంటుందన్నమాట.
అప్పుడు ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. అలాగే ఇంకెవరైతే మనకి దరఖాస్తు ఫామ్లో కూడా అప్డేట్ చేయించుకుంటారో అటువంటి వారు కూడా దరఖాస్తు ఫామ్లో అప్డేట్ చేయించుకున్న తర్వాత మున్సిపల్ ఆఫీసులో కూడా వాళ్ళకి ఒక రసీదు ఇస్తారనమాట. మున్సిపల్ ఆఫీసులో ఇచ్చిన రసీదుని మీరు తప్పకుండా ఎంపీడీఓ ఆఫీసులో ఇవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఈ విధంగా ఇచ్చినట్లయితే మీ యొక్క ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుందన్నమాట. ఫ్రెండ్స్, ఇకపోతే ఇలా ఆధార్ మిస్ మ్యాచింగ్ రావడం వల్ల చాలా పెద్ద పొరపాట్లు జరుగుతాయండి. ఎందుకంటే ఆధార్ మిస్ మ్యాచింగ్ రావడం వల్ల మీకు వచ్చే ఐదు లక్షల రూపాయలు రావన్నమాట. ఎందుకంటే దరఖాస్తు దారుని దరఖాస్తు ఫామ్లో ఏ విధంగా పేరు అయితే ఉంటుందో అదే రకంగా ఆధార్ కార్డులో కూడా పేరు ఉండాలన్నమాట. ఆ విధంగా ఉంటేనే మీకు ఐదు లక్షల రూపాయలు అయితే వస్తాయన్నమాట. ఏ చిన్న పొరపాటు జరిగినా కూడా సిస్టంలో పేరు తీసుకోదన్నమాట. అందుకే వాళ్ళు అంతగా చెప్తూ ఉన్నారండి. కాబట్టి తప్పకుండా ఇప్పటికైనా సరే ఎవరైతే ఆధార్ కార్డులో తప్పు పేరుగా ఉందో అటువంటి వారు కరెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కానివ్వండి, లేదంటే Telangana మొత్తం మీద కానివ్వండి, ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళకు అప్లై చేసుకున్నారో అటువంటి వారి యొక్క దరఖాస్తులు అన్నీ కూడా ఎంపీడీఓ ఆఫీసులకైతే వెళతాయన్నమాట. అక్కడ మీ యొక్క దరఖాస్తులన్నీ కూడా పరిశీలించడం జరుగుతుందన్నమాట. పరిశీలించిన తర్వాత అన్నీ ఓకే అనుకుంటే వాళ్ళు ఆ దరఖాస్తును ముందుకి పాస్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఇలా ఎంపీడీఓ ఆఫీసులో మీ దరఖాస్తులు అన్నీ కూడా పరిశీలిస్తారనమాట. ముఖ్యంగా ఒకటే ఒకటి చెప్తూ ఉన్నారండి వాళ్ళు, మీ యొక్క దరఖాస్తులు అలాగే దరఖాస్తులో పాటు ఆధార్ కార్డులో రెండు కూడా ఒకే పేరు ఉండాలని చెప్పేసి వాళ్ళైతే చెప్తూ ఉన్నారనమాట. ముఖ్యంగా ఇందిరమ్మ ఇళ్ళకు అప్లై చేసేటప్పుడు చాలా మంది చేసిన ఒక పెద్ద పొరపాటు ఏంటంటే ఆధార్ కార్డులో పేరు ఎలాగుందో అదే విధమైన పేరు దరఖాస్తు ఫామ్లో కూడా రాయలేదనమాట. ఇలా దరఖాస్తు ఫామ్లో ఆధార్ కార్డులో ఉన్న పేరు రాయకపోవడం వల్ల ఎంపీడీఓ ఆఫీసులో మీ యొక్క దరఖాస్తును రిజెక్ట్ చేస్తూ ఉన్నారనమాట. సో ఒకసారి దరఖాస్తు రిజెక్ట్ అయిన తర్వాత మళ్ళీ మీరు దాన్ని కరెక్షన్ చేసుకున్న తర్వాత ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుందన్నమాట. సో దీని గురించి ఎవరు కూడా కంగారు పడాల్సిన పని అయితే కూడా ఏమీ కూడా లేదనమాట. సో మున్సిపల్ ఆఫీస్కి అయితే వెళ్ళండి, అక్కడ మీ యొక్క దరఖాస్తు ఫామ్ను మనకు కరెక్షన్ చేస్తారనమాట. లేదా సో మీకు ఆధార్ కార్డులో కూడా మీ యొక్క దరఖాస్తు ఫామ్లో ఏ రకంగా అయితే పేరు ఉందో దాంట్లో కూడా మార్చుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ప్రస్తుతానికి రెండు దారులు మాత్రమే అందుబాటులో ఉన్నాయన్నమాట. సో మిస్ మ్యాచ్ అని చెప్పేసి వచ్చినట్లయితే ఆధార్ కార్డు అనేది కింద స్టేటస్లో చాలా మందికి చూపిస్తూ ఉంటుందన్నమాట. ఇలా మీకు కనుక చూపించినట్లయితే తప్పకుండా కింద కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ అయితే వేయండి.